రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లో కూర్చుని ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు కళ్యాణ్కి కూడా పెళ్ళి అయింది. వీళ్ళు ముగ్గురితో కలిపి నేను వరలక్ష్మి వ్రతం జరిపించాలనుకుంటున్నాను. అందుకే ఎలాగైనా కళ్యాణ్ని ఇంటికి తీసుకొని రావాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే వాడు రావాలి కదా, వాడు వస్తే అప్పుడు జరిపిద్దురు గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు మళ్ళీ కలిసిపోతుర్రా ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే నేను చిన్ని వెళ్ళి వాళ్ళిద్దరిని ఎలాగైనా సరే ఈ వరలక్ష్మి వ్రతానికి తీసుకొని వస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా చాలా ఆనందిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే అమ్మయ్య కళ్యాణ్ ఇప్పుడు ఇంటికి వచ్చేస్తాడు, ఇంకేముంది అంతా సరదాగా సంబరంగా ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ధాన్యలక్ష్మి దగ్గరికి రుద్రాణి వచ్చి ఏంటి నీ కోడల్ని వరలక్ష్మి వ్రతానికి రమ్మన్నావు అంటే నువ్వు కోడలుగా నువ్వు ఒప్పేసుకున్నట్టేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఇప్పటికే కాదు ఎప్పటికీ అప్పు నా కోడలుగా అంటే నేను ఊహించుకోలేను, అలాగే నా కోడలు కూడా తను కాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే మరి ఎందుకు వరలక్ష్మి వ్రతానికి రమ్మని చెప్పావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే నేను రమ్మన్నాను కానీ అది తిరిగి వెళ్ళేలోపు దానికి ఎలాంటి నరకం చూపిస్తానో నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే చూడు ఈ ఇంటికి ఆ అప్పు కోడలుగా పనికిరాదు అని చెప్పి ఎలాగైనా నేను తేలుస్తాను, ఆ వరలక్ష్మి వ్రతం అయ్యేలోపు వాళ్ళతోనే అప్పుని చీకొట్టే విధంగా నేను చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.